అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australia Varnika. Karthika Pournami రోజు నేను తులసి చెట్టు దగ్గర అయితే పూజ చేశాను. సో ఆ వీడియో అయితే ఇప్పుడు లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. అన్ని వీడియోస్ అన్నీ చాలా లేట్గా అయితే అప్లోడ్ అవుతున్నాయి నా ఛానల్లో అయితే. ఇంకా మీరు కూడా చూసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు, అలాగే ఎంకరేజ్ కూడా చేయండి ప్లీజ్. ఇంకా నేను ఎలా చేసుకున్నాను ఏంటి మీరు కూడా చూసేయండి. ముందే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నాను. ముందు రోజే పందిరి వేసుకోవడము, ఫ్లవర్స్ తెంపేసుకోవడము, ఇవన్నీ అయితే ఈవినింగే చేసేసుకున్నాను ముందు రోజు. ఇంకా నెక్స్ట్ డే రోజు మార్నింగ్ లేచాక అయితే ఇంకా ఫస్ట్ ప్రసాదము అలాగే వత్తులను అయితే ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకున్నాను. వత్తులు అంటే నార్మల్గా ఉండేవి అయితే తీసుకొచ్చాను షాప్ నుండి, పువ్వొత్తులు మాత్రం ఇంట్లోనే మేక్ చేశాను నేనైతే. సో వాటిని అయితే మార్నింగ్ లేచాక గీలో అయితే అన్ని నానేసి అయితే పెట్టేశాను. ప్రసాదం అయ్యేలోపు అవన్నీ ప్రిపేర్ అయితే చేసేసుకుని నెక్స్ట్ పూజ రూమ్లో పూజ చేసుకున్నాకైతే తులసి చెట్టు దగ్గర అయితే వచ్చేసి అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా మొత్తం అంతా వాష్ చేసేసి బొట్టు పెట్టడము, ముగ్గులు వేయడం అవన్నీ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఉసిరికాయలు కూడా ఫ్రోజన్లో అయితే ఉన్నవి, అవే అయితే తీసుకొచ్చినాను. లాస్ట్ ఇయర్ అవి కూడా లేకుండే నాకు ఇక్కడైతే. సో నేనైతే పిండి ప్రమిదలు అయితే చేసేసి పెట్టాను. ఇప్పుడు పిండి ప్రమిదలు ప్లస్ ఇవి ఉసిరికాయల్లో రెండిట్లలో పెట్టాను నేనైతే దీపాలని. ఇంకా మీరు ఎలా చేసుకుంటారు ఏంటి కామెంట్ అయితే చేయండి. ఇంకా ముందు రోజు అన్ని ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఇంకా నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అయితే నాకు చాలా ఫ్రీగా అయిపోయింది క్లీనింగ్ అవన్నీ కూడా. పూజ రూమ్లో అంత పూజ అయిపోయిన తర్వాత అన్ని అరేంజ్ అయితే చేసుకున్నాను. అవుట్ సైడ్ అయితే పెట్టేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొచ్చేసుకొని, ఇంకా పిల్లలు కూడా పడుకొని ఉండే ఆ టైంకి, అందుకోసం అని చెప్పేసి ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా అయితే అయ్యింది నాకైతే పూజ కూడా. ఇంకా అన్ని అరేంజ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా పూజ కూడా స్టార్ట్ చేసేసి ఇంకా బొట్లు పెట్టడము, ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ అయితే చేసేసాను. ఇంకా నా కార్తీక పౌర్ణమి పూజ మూడు వందల అరవై ఐదు వత్తుల పూజ అయితే ఇలా అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా నా దగ్గర ఉన్న వాటితో నాకు తోచినట్టుగా అయితే నేనైతే ఇలా అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం కోసం అయితే సిరన్ అయితే ప్రిపేర్ చేశాను. ఎవ్రీ టైము నేనైతే సిరని ప్రిపేర్ చేస్తాను. ఇంకా దాంతోపాటు ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా పెట్టేస్తాను. నా మార్నింగ్ పూజ అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్దాము అనుకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే బాబుకి అయితే ఫీడ్ చేశాను ఫుడ్. తర్వాత పాపకైతే కొంచెం ఎర్లీగానే వస్తుంది కాబట్టి ఫాస్ట్గానే పెట్టేశాను పాపకు, కానీ బాబు లేట్గా వస్తాడు. సో ఇంకా బాబు కూడా ఫీడ్ చేసేసి మేమైతే స్లోగా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా బాబు స్కూల్ నుంచి వచ్చే టైంకి నేను రెడీ అయిపోయి ఉన్నాను, ఎందుకంటే వస్తే తొందరగా వెళ్ళిపోవచ్చు ఫీడ్ చేసేసి అని చెప్పేసి అయితే. బాబు అయితే ఫుల్ టైర్డ్గా ఉండే, మాకు మళ్ళీ ట్రావెల్ కూడా one and half hour time అయితే పడుతుంది టెంపుల్కి.
వెస్ట్ గేట్ బ్రిడ్జ్ ఇది వచ్చేసి దీని కింద రివర్ ఉంటది. వ్యూ కూడా సూపర్ ఉంటది. ఇదైతే ఈ వేలో అయితే వెళ్తున్నాము. సైడ్స్ కి రివర్, ఫెర్రీస్ అన్ని ఉంటాయి, బట్ కనిపించట్లేదు ఇందులో ఎక్కువగా. ఇవన్నీ ఇలా ఉన్నాయి ఫెర్రీస్ కూడా. ఇదంతా సిటీ వ్యూ, ముందు పొజిషన్ లా కనిపిస్తా ఉంటది ఇది.
అంతా సిటీ వ్యూ. ఇంకా ఇటు సైడ్ కి మొత్తం రివర్ వాటర్ ఎక్కువగా ఉంటాయి, మొత్తం చాలా ఎక్కువ. ఇది వచ్చేసి బీచ్, ఇటు సైడ్ బీచ్. ఇక్కడే కదా ఇస్కాన్ టెంపుల్ ఉండేది, ఇటు సైడే. బీచ్ వ్యూ కనిపిస్తుంది లేదు. బీచ్ వ్యూ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అయితే డూప్లెక్స్ హౌసెస్ అన్ని అలాగే ఉన్నాయి ఇటు సైడ్ అయితే. ఫైనల్ గా టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయినాము. పార్కింగ్ ప్లేస్ కి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇవన్నీ పార్కింగ్ ఇక్కడంతా పెట్టేసినారు. చూడాలి, ఫుల్ జనాలు ఉండుంటారు అనుకుంటున్నా ఈ రోజు అయితే. ఇదంతా వచ్చేసి పార్కింగ్ ప్లేస్, చాలా స్పేషియస్ గా ఉంటది ఇక్కడ టెంపుల్ అయితే.
పోనీ పోనీ.
ఇదంతా పార్కింగ్ ఏరియా ఇదంతా. మేమైతే పార్క్ చేసి అయితే టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. ఇంకా నాన్న వెళ్తావా? పక్కన వచ్చేసి కెఫే కూడా ఉంటుంది. ఇందులో టిఫిన్స్ లేదంటే థాలీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ ఏరియా వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ఇలా ఉంటుంది. బర్డ్స్ ఇవి కూడా ఉంటాయి, వాటిని కూడా చూపిస్తాను నెక్స్ట్. ఇదంతా టెంపుల్ వ్యూ.
నీకు తెలియదు நாளைக்கு காலையில்.
టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటది ఇక్కడైతే. ఇటు కూడా పార్కింగ్ ఉంటది. సో ఇక్కడైతే దీపాలు కూడా వెలిగిస్తున్నారు బయట అవుట్ సైడ్. ఇటు సైడ్ కూడా గార్డెన్ ఇవన్నీ ఉంటాయి సైడ్ కి అయితే. అన్ని రోజ్ చెట్లు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి మీ పక్కన అయితే వినాయక టెంపుల్ ఉంటుంది నెక్స్ట్. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. లోపలైతే పూజలు అయితే నడుస్తున్నాయి ప్రజెంట్ గా. లోపల అలా ఉంటే వీడియో తీస్తాను, లేదంటే తీయను. ఇంకా పిల్లల పిక్చర్స్ అయితే ఇక్కడ తీసాను, రెండు పిక్చర్స్ అయితే ఇద్దరివి ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఇది కూడా వచ్చినట్టు ఇక్కడైతే అందరు వత్తులు అయితే కాలుస్తున్నారు. త్రీ సిక్స్టీ ఫైవ్ ఎవరైతే చేస్తున్నారో అందరు బయట కాలుస్తున్నారు. ఇన్సైడ్ అయితే మామూలు ఒక చిన్న ఒత్తులు అవి మా లోపల కాలవచ్చు. అవుట్ సైడ్ అయితే అలా కాలవడానికి ఆప్షన్ లేదు. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కాలుస్తున్నారు అందరూ వచ్చేసి. సో ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా కొన్ని ప్లేస్లలో, రెండు మూడు ప్లేస్లలో పెట్టారు ఇలా.
ఇంకా గార్డెన్లోకి అయితే వస్తున్నాం మేమైతే. మా పిల్లలు ఇక గంట కొట్టడానికి అయితే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు మా పిల్లలు అయితే. వ్యూ వచ్చేసి ఇలా ఉంది టెంపుల్ మొత్తము. దూరం నుంచి చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు అందరు ఫుల్ అంత జనాలు ఫుల్గా ఉన్నారు లోపల. ఇన్సైడ్ కూడా వీడియో తీయడానికి ఆప్షన్ లేకుండే, సో అందుకోసం అని చెప్పేసి లోపల వీడియో అయితే తీయలేదు. అవుట్ సైడ్ వచ్చిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ చెట్లు, different types of flowers,
Vihu.
roses కూడా ఉన్నాయి.
Vihu. Come.
నువ్వు చేయకన్నా.
You can't do.
ఇక్కడ కారు పూజ చేయడానికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడైతే కారు పూజలు కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ మేము కూడా కారు ఇక్కడ పూజ చేయించాము ఫస్ట్ మేము తీసుకున్నప్పుడు.
Vihu.
ఇక్కడ అన్ని వైట్, పింక్ గులాబ్ చెట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఇంకా బెల్స్ ఉన్నాయి.
ఇవి ఇంటి దగ్గర కూడా ఉన్నాయి సేమ్ ప్లాంట్స్. ఈ ఫ్లవర్స్ ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. ఇది ఉన్నాయి, ఇది ఉన్నాయి, సో ఇది ఉంది. సో డిఫరెంట్ ఇక్కడ ఉన్నాయి, ఇంట్లో కూడా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి సేమ్ ఫ్లవర్స్ అయితే. సో గులాబ్ చెట్లు ఇవి చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, మొత్తం ఫుల్ గా ఉన్నాయి గులాబ్ పూలు అయితే.
ఇది వచ్చేసి వినాయక టెంపుల్. దాని ముందే కొబ్బరికాయలు కొట్టడం కూడా ఉంటుంది.
Peacock. No, it's a big akka.
ఇక్కడ పీకాక్ ఉంది, కొన్ని ఇంకా బర్డ్స్ కూడా ఉన్నాయి, పీజియన్స్. మేము లాస్ట్ టైం అంతకుముందు వచ్చినప్పుడు అయితే పీకాక్ అయితే పింఛం విప్పుకొని ఉండే ఒకసారి వచ్చినప్పుడు. బట్ ఇప్పుడైతే ఇప్పుడైతే ఏమీ విప్పకుండా ఉంది, నార్మల్ గానే ఉంది ఇప్పుడైతే. people
That's a big peacock. Peacock. Hi, peacock. What's your name?
<laughs> What's your name అంటే చెప్తుందన్నా నీకు. ఇంకో Side అటు సైడ్ కూడా నేను చూపిస్తున్నాను, అది ఇక్కడ ఉన్నాయి, అదిగో ఇంకొకటి ఉంది.
Yeah.
ఇక్కడ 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 ఉన్నాయి, ఇదా చూపిస్తాను. ఇవన్నీ పీజియన్స్. ఇంకొకటి ఉంది ఇక్కడ పీకాక్ అయితే ఇంకొకటి వచ్చింది,
Hi, peacock. Hi. <laughs> Oh, look at the tail. Hee hee.
దగ్గర నుంచి వచ్చేసి వెళ్ళిపోయింది. రెండు ఉండే, ఈ ఫీమేల్ అయితే ఇక్కడ ఉంది. ఏమి ఇక్కడ ఏమున్నాయి?
Look, peacock.
రెండు ఉన్నాయి ఇందులో.
There is a table. Table yellow with look, peacock. Let's go touch the peacock, Papa. Go touch. Go touch. What?
పక్కన ప్లే ఏరియా ఉన్నది, పిల్లలు ఆడుకోవడానికి స్లైడ్స్, స్వింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇలా వస్తే అన్నీ ఎంటర్టైన్ చేయొచ్చు పిల్లల్ని అయితే. ఇటు బర్డ్స్, ఇటు పార్క్, పక్కనే కెఫే ఉంటుంది.
You want to do?
So ఇక్కడ లంచ్ అయినా డిన్నర్ అయినా ఇక్కడే చేసేసి వెళ్ళిపోవచ్చు. ఇంకా
You can do it too. Together. Two, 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 two.
monkey bars, seesaw up and డౌన్లు ఇంక ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలకైతే.
Look at that one. I can do that too.
ఇటు నుంచి పోవచ్చు, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఆర్చ్ లాగా అయితే ఫ్రేమ్ చేసేసినారు చెట్లను అయితే మొత్తం. ఇవి మొత్తం షేప్ కూడా మంచిగా చేసేసి పెట్టేస్తారు ఇక్కడైతే. చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ రోజ్ ఫ్లవర్స్ కూడా పింక్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇట్లా పెట్టేసినారు ఫ్రెండ్స్. ఇంకా కెఫేకి అయితే వెళ్తున్నాము ఇంకా డిన్నర్ చేయడానికి అయితే. ఇంకా మేము ఈవినింగ్ వచ్చాము అనేసి ఇంకా డిన్నర్ కూడా ఇక్కడే చేసేసి వెళ్దాము. ఇంకా వెళ్ళేసరికి one and half hour time పడుతుంది అని చెప్పేసి ఇక్కడే చేస్తున్నాము. సో లోపలికి వెళ్ళాలి, ఎలా ఉందో ఏంటో తెలియదు వెళ్ళిన తర్వాత.
ఇంకా లోపల కూడా ఫుల్ క్రౌడీగా ఉండే. ఇంకా రోజు కార్తీక పౌర్ణమి అయ్యేసరికి ఫుల్ జనాలు కూడా ఎక్కువ మంది వచ్చినారు. ఇంకా క్యూ కూడా చాలా ఎక్కువగా ఉంది ఫుడ్ ఆర్డర్ చేసుకోవడానికి కూడా. ఇంకా మాకు ఫుడ్ ఆర్డర్ చేయడానికి అయితే మోర్ దెన్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఇందులో అయితే దోశ, పూరి, ఇడ్లీ, వడ, పరాటా, వెజ్ థాలీ కూడా ఉంటుంది. సో ఇంకా మేమైతే వెజ్ థాలీ ఏమైతే తీసుకోలేదు, ఇంకా టిఫిన్స్ అయితే తీసుకున్నాము. దాంతోపాటు ఇంకా సమోసా, ఇంకా కచోరీ, ఇంకొకటి వచ్చేసి బ్రెడ్ పకోడా అలా ఉంది. ఇంకా మా బాబు కోసము పాప కోసం అయితే మ్యాంగో లస్సీ అయితే తీసుకున్నాము. అలాగే సమోసా కూడా తీసుకుంది మా పాపకు వచ్చేసి. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసినాక కూడా కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా వాళ్ళు ఆ పిల్లల కోసం అయితే ఇంకా తీసుకున్నాం కదా సమోసా ఉన్న మ్యాంగో లస్సీ, ఇంకా వాటిని అయితే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు ఫస్ట్ అయితే. ఇంకా మా కోసం వచ్చేసి పరాటా, పూరి, అలాగే మా పాప కోసం వచ్చేసి అయితే దోశ తీసుకుంది. పూరికి అండ్ పరాటాకి అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా అయితే ఇచ్చినారు. పూరికి అయితే ఇంకా చట్నీ కూడా ఎక్స్ట్రా ఇచ్చినారు. చట్నీ కూడా మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ లాగా అలా అయితే ఉంది, టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇంకా దోశకు వచ్చేసి అయితే సమ్ రసము, సాంబారు, చట్నీ అలాంటిది అయితే ఇచ్చినారు. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా యావరేజ్గా అనిపించింది. ఇంట్లో చేసుకున్న ఫ్లేవర్స్ అసలు ఉండవు కదా బయట ఫుడ్ అంటేనే. ఇంకా అందులో నేను సెలెక్టెడ్గా తీసుకుంటాను ఏదైనా ఫుడ్ ఉన్నా కూడా, నాకు ఎక్కువ తినను అని చెప్పేసి అయితే. ఇంకా మా బాబు కూడా ఏమీ తినలేదు. ఇంకా డిన్నర్ అయిపోయాకైతే అవుట్ సైడ్ వచ్చిన తర్వాత పక్కనే ఒక హాల్ కూడా ఉంటుంది. ఇందులో ఈవెంట్స్ అయినా ప్రోగ్రామ్స్ అయినా ఏవైనా కండక్ట్ చేస్తారు పక్కన. ఇందులో అయితే లైటింగ్ ఉన్న ఏరియాలో.
మా బాబుకైతే ఇంకొక మ్యాంగో లస్సీ అయితే కొనిచ్చాను. తర్వాత ఇంటికి వెళ్ళే ముందు ఒకటి తినేటప్పుడు తాగేశాడు, మళ్ళీ ఇప్పుడు ఇంకోటి కొనిచ్చేసి తీసుకుని వెళ్ళిపోతున్నాం ఇంక ఇంటికైతే.
ఇంకా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయినాము. మేము వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో ఏమో తెలియదు. ఆల్రెడీ చీకటి అయిపోయింది, ఫుల్ మూన్ కూడా వచ్చేసింది. పక్కనే కూడా ఫుల్ పెద్ద పెద్ద షాప్స్ అయితే ఉంటాయి. ఇండియా రిలేటెడ్ థింగ్స్ అన్నీ ఉంటాయి, పూజ related and groceries, kitchen related అన్నీ ఉంటాయి. ఇక్కడైతే పెద్ద పెద్దగా ఉంటాయి షాప్స్ కూడా. ఇంకా చీకటి పడిపోయేసరికి షాప్స్ కూడా ఏమీ కనిపించట్లేదు. That's it for today's video. Please do like, share and subscribe my channel. Don't forget to press the bell icon. Thanks for watching my videos. Bye.